హలో అండి, 10 నిమిషాల్లో అయిపోయి చూడ్డానికి కొత్తగా ఉండే ఒక స్వీట్ని తయారు చేద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి దాని తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి బాగా కలపండి. ఆ నెయ్యి బొంబాయి రవ్వ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆ రెండు బాగా హీట్ అయిన తర్వాత ఓ 2 కప్పులు పాలు వేయండి. పాలు వేసి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఒక పెద్ద కప్పుడు పంచదార వేయండి. పంచదార వేసిన తర్వాత అది మనకి కొంచెం ఉండలు కట్టినట్టు ఉంటుంది. కానీ పొయ్యి దగ్గరే ఉండి దగ్గరుండి దాన్ని మొత్తం అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్న తర్వాత ఆ ఉండలన్నీ పోయి మనకది కుత కుత ఉడికేంత వరకు దాన్ని మనం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొంతసేపటికి అది కుత కుత ఉడుకుతుంది. అలా ఉడుకుతుందని కలుపుతూ ఉంటే అది ఆ మిశ్రమం అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ తీసుకోండి కలర్ కోసం. ఆ ఫుడ్ కలర్ అనేది ఆ మిశ్రమానికి బాగా అంటేలాగా కొంచెం లైట్గా ప్యాన్ని ఫ్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా కంప్లీట్ అయిన దాన్ని మనం కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం చేతులకి నెయ్యి రాసి ఆ మిశ్రమాన్ని తీసుకొని బాల్స్లా చుట్టాలి. దానిపైన కొంచెం వేలుతో ప్రెస్ చేసి పైన కాడలాగా లవంగాన్ని, ఆకుల్లాగా పంకిన్ సీడ్స్ని అనేది మనం డెకరేట్ చేసుకోవాలండి. అదేవిధంగా మిగిలిన మొత్తాన్ని కూడా సేమ్ అలా బాల్స్లా చుట్టి లవంగంతో పంకిన్ సీడ్స్తో డెకరేట్ చేస్తూ ఉండాలి. అంతేనండి. ఇలా అన్నింటినీ లవంగాన్ని పంకిన్ సీడ్స్తో డెకరేట్ చేసుకున్న తర్వాత మనం ఎంతో రుచికరమైన స్వీట్ యాపిల్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఎంతో ఇష్టపడతారు.